నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, జనసేన పార్టీ. ఈరోజు ప్రధానంగా ఏంటంటే, ఏదైతే నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కష్టపడినటువంటి కార్యకర్తలకి వాళ్ళు చేసేటువంటి వృత్తిపరంగా ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించి మరి ఈ రోజున నాకు ఇక్కడ మరి కృష్ణా జిల్లా మరి సెంట్రల్ బ్యాంకుకి సంబంధించినటువంటి బ్రాంచ్, కోడూరు బ్రాంచ్కి సంబంధించినటువంటి 7 సొసైటీల కింద ఉన్నటువంటి అన్నిటికీ కూడా నన్ను లీగల్ అడ్వైజర్గా నియమించడం జరిగింది రాత్రి. మరి దాని నిమిత్తం ఈ రోజున ఈ శాఖకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ గారితో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుని కొన్ని ఫైల్స్ని కూడా ఈ రోజున తీసుకోవడం జరిగింది. ఏదైతే నూతన ప్రభుత్వం ఒక కొత్త ఒరవడితో ముందుకు వెళ్తుందో ఒక నమ్మకంతో నా మీద ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. దాని నిమిత్తం అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి బుద్ధప్రసాద్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి, ముఖ్యంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతను పూర్తిగా నిర్వర్తిస్తూ నేను ఏదైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయపరమైనటువంటి సహాయాన్ని అందిస్తానని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నాకు ఒక గొప్ప అవకాశం నాకు పార్టీ కల్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది. కష్టపడినటువంటి కార్యకర్తకి 10 సంవత్సరాల నుంచి పడినటువంటి కష్టానికి ఇవాళ పార్టీ గుర్తించడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం. కాబట్టి ఆ యొక్క సంతోషంతో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఏదైతే ఒక నూతన సమాజాన్ని, ఒక నవ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి కంకణం కట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం కానీ, తర్వాత మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశం, రాష్ట్రం కూడా సుభిక్షంగా ముందుకు సాగాలని కోరుకుంటూ, ఇలాంటి బాధ్యతలు మాలాంటి కార్యకర్తలకు అప్పచెప్పినందుకు ఒక అడ్వకేట్గా నాకు చాలా గర్వకారణం ఉంది. తప్పకుండా ప్రతి పేదవాడికి కూడా న్యాయ సహాయాన్ని అందిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.